ఆరవది శౌచమైతే ఏడవది ప్రాణాయామము. ఆ ప్రాణాయామం అలా చేయాలి. ఆ ప్రాణాయామం ఎలా చేయాలో ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఇంతకు ముందే చెప్పుకున్నాం మనం. దీని తరువాత ప్రత్యాహారము. ప్రత్యాహారము అంటే ఈ చేసినటువంటి కర్మనంతటినీ కూడా ఏతత్ఫలం తత్సద్బ్రహ్మార్పణమస్తు అని వదిలిపెట్టడాన్ని ప్రత్యాహారం అంటారు. ఈ ఎనిమిది అంగములుగా ఉన్న యోగమును ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ సాధన వల్ల దివ్యత్వాన్ని మనం పొందుతాం. అనేకములైనటువంటి శక్తులు మనకు కలుగుతాయి. ఆ శక్తుల వల్ల శాంతి కలుగుతుంది, ప్రశాంతి కలుగుతుంది, దీప్తి కలుగుతుంది, ప్రసాదం కూడా మనకు లభిస్తుంది. ప్రసాదం అంటే మనం పొందేటువంటి దివ్యత్వాలండి. కనుక ఎప్పుడైతే ఇవన్నీ పొందుతామో అతడు ఏమవుతాడంటే యోగిగా మారతాడు. ఏమవుతాడండి? యోగి పుంగవుడు అవుతాడు. పరిపూర్ణంగా కనుక ప్రత్యాహారం దాకా వెళ్ళినట్లయితే యోగి పుంగవుడు అవుతాడండి. ఆ యోగి అనబడేటువంటి వాడికి సిద్ధి కలుగుతుంది అన్నారు. ఏం సిద్ధి కలుగుతుంది? మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి ఎప్పుడైతే కలుగుతుందో కార్యసిద్ధి కలుగుతుంది, యోచనా సిద్ధి కలుగుతుంది. యోచనా సిద్ధి అంటే ఆలోచనా సిద్ధి. ఇదిగో నాకు ఈ పని కావాలే, ఇలా అయితే బాగుండును అని ఎప్పుడైతే అనుకుంటాడో అది సిద్ధపడి ఉంటుంది. లోకంలో మూడు రకాలైన వ్యక్తులు ఉంటారయ్యా అని చెప్పాడు మళ్ళీ ఇక్కడ. ఎవరు ఎవరు ఏ ఏమిటా మూడు రకాలు అంటే సిద్ధ సంకల్పులు, సంకల్ప సిద్ధులు, నిస్సంకల్పులు. మూడు రకాలైన వ్యక్తులు ఉంటారటండి. సంకల్ప సిద్ధులు, ఇదిగో ఈ పని చేద్దాం అని సంకల్పం చేసుకుని ఆ సంకల్పాన్ని సిద్ధించడం కోసం ప్రయత్నం చేసి ఆ సిద్ధిని పొందేటువంటి వాళ్ళు సంకల్ప సిద్ధులు. పద్దెనిమిది పురాణాలు పెడదామని అనుకున్నది ఈ జగిత్యాల పుర సంఘం. అనుకున్న దానికోసం ప్రయత్నం చేశారు, కలిశారు, మాట్లాడారు, చేసుకున్నారు, నిర్ణయం చేసుకున్నారు, దానికి కావలసిన ప్రయత్నం అంతా చేశారు, ప్రారంభమైంది. ఇప్పుడు సిద్ధించిందా సిద్ధించలేదా? కనుక దీన్ని ఏమంటారు? ముందు సంకల్పము, తరువాత సిద్ధి. సంకల్ప సిద్ధి అంటారు.
రెండో వారు ఎవరయ్యా అంటే సిద్ధ సంకల్పులు అన్నారండి. వాళ్ళు ఎప్పుడైతే అనుకుంటారో అనుకుంటున్న వెంటనే ఆ కార్యము సిద్ధించబడి ఉంటుందటండి. అది అప్పటికే అయిపోయి ఉంటుంది, రెడీగా ఉంటుంది. దేనివల్ల అంటే వాళ్ళ తపోశక్తి, పూర్వమే చేసిన తపోశక్తి వల్ల. గొప్ప గొప్ప వాళ్ళు ఇప్పుడు ఆ దూర్వాసుడు నువ్వు ఇట్లా అయిపో అని దేవేంద్రుని శపించాడు అంటే అయిపోయాడా లేదా? వెంటనే అనుకున్న వెంటనే, దానికోసం సాధన ఇవేమీ చెయ్యక్కర్లా, ముందే సిద్ధించి ఉంటుంది సంకల్పం. అనుకునేటప్పటికే సిద్ధించి ఉంటుంది. వాళ్ళు వీళ్ళకన్నా గొప్పవాళ్ళు. ఇక మూడో వాడు ఉన్నాడే, వాడు నిస్సంకల్పుడు. అసలు వాడికి సంకల్పము ఉండదు, సిద్ధి ఉండదు. ఎవడైనా సంకల్పం చేసినా ఆ కర్మను చేద్దాము అని అనుకున్నా దాన్ని చెడగొట్టడానికి చూస్తూ ఉంటాడు. ఎంతమంది లేరండి లోకం. ఒక్కొక్కరు చేస్తూ అవుతుందా, పద్దెనిమిది పురాణాల పద్దెనిమిది రోజుల జరుగుతుందా, అవుతుందంటావా, ఎన్ని సందేహం. ఖచ్చితంగా అయి తీరుతుంది. అవుతుందా కావట్లేదా అంటే అవుతుంది. జరిపేది మనం కాదు, జరిపించేది మనం కాదు. అన్నీ చేస్తున్నది ఎవరయ్యా అంటే సాక్షాత్తు పరబ్రహ్మ.